ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
అదానీ విషయంలో Hindenburg Research మరొక సంచలన విషయాన్ని బయటపెట్టింది. దానికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. అదానీ గ్రూప్ విదేశీ కంపెనీల్లో సెబీ చైర్పర్సన్ మాధవికి షేర్లున్నాయని తెలిపింది. సెబీ చీఫ్ మాధవితో అదానీకి చాలా మంచి సంబంధాలున్నాయంటూ పేర్కొంది. స్టాక్ మార్కెట్లో అదానీ గ్రూప్ అక్రమాలకు పాల్పడుతుందని గత ఏడాది అమెరికాకు చెందిన షార్ట్ సెల్లార్ ఆరోపించారు. అయితే పలు సందర్భాల్లో ఈ ఆరోపణలను ఖండించారు గౌతమ్ అదానీ. బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. అదానీ విషయంలో Hindenburg Research మరొక సంచలన విషయాన్ని బయటపెట్టింది. అదానీ గ్రూప్ విదేశీ కంపెనీలో సెబీ చైర్పర్సన్ మాధవికి షేర్లున్నాయంటూ కూడా తెలిపింది. సెబీ చీఫ్ మాధవితో అదానీకి చాలా మంచి సంబంధాలున్నాయంటూ కూడా తెలిపింది. స్టాక్ మార్కెట్లో అదానీ గ్రూప్ అక్రమాలకు పాల్పడుతుందంటూ కూడా గత ఏడాది అమెరికాకు చెందినటువంటి షార్ట్ సెల్లార్ ఆరోపించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి పూర్తి అప్డేట్ అందిస్తారు. ఇదే అంశానికి సంబంధించి రాజు.
ఎస్ మనని ఏదైతే అదానికి సంబంధించినటువంటి అంశాలపైన హిండెన్బర్గ్ అందిస్తున్నటువంటి ఏదైతే సంచలన నివేదికలు ఒకవైపు అదాని మార్కెట్ మొత్తం కూడా గందరగోళంలో నెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఏ విధంగానైతే అదాని షేర్లకు సంబంధించినటువంటి అంశం పైన హిండెన్బర్గ్ ఇచ్చినటువంటి నివేదిక ఏకంగా దేశంలోనే ఆయన స్టాక్ వాల్యూతో పాటు ఒకవైపు ఏకంగా భారత పార్లమెంట్ లో కూడా దీనికి సంబంధించినటువంటి అంశం పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ రోజు వాస్తవానికి ఉదయమే ఏదైతే ఇండియాకు సంబంధించినటువంటి మరొక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురాబోతున్నాము అంటూ ప్రత్యేకంగా సంథింగ్ బిగ్ సూన్ ఇండియా అంటూ ఒక ట్వీట్ లో ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఇంతకు ఏం రాబోతుంది, ఏం చెప్పబోతున్నారు ఈ అంశం పైన అంటూ పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సో మొత్తానికి ఒక రిపోర్ట్ అయితే బయట పెట్టారు. Hindenburg Research సంస్థ ప్రత్యేకంగా చెప్పినటువంటి ఈ రిపోర్ట్ లో సెబీ చైర్మన్ మాధవి పైన ఆరోపణలు చేశారు. అదానికి సంబంధించినటువంటి విదేశీ కంపెనీల్లో సెబీ చైర్మన్ వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి మాధవికి వాటాలున్నాయంటూ కూడా ప్రత్యేకంగా ఆరోపణలు చేశారు. ముఖ్యంగా ఆడిషన్ లో ఉన్నటువంటి కంపెనీలో మాధవికి వాటాలున్నాయనే విషయాన్ని ఇప్పుడు ఈ ఏదైతే హిండెన్‌బర్గ్ నివేదిక బయటపెట్టినటువంటి పరిస్థితి కనిపించింది. అదానికి సంబంధించినటువంటి అంశాలను ప్రత్యేకంగా Hindenburg Research ఎప్పటికప్పుడు కొన్ని అంశాలను బయటకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హిండెన్‌బర్గ్ నివేదిక మొత్తం కూడా ఎప్పుడు అదానిని టార్గెట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈసారి సెబీ చీఫ్ అదానికి సంబంధించినటువంటి కంపెనీలో వాటాదారులుగా ఉన్నారని చెప్పి చెప్పడంతో ఇప్పుడు ఇది మరింత రాజకీయంగా ఆ కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఎందుకంటే సెబీ చైర్పర్సన్ ఏ విధంగా అసలు అదానికి సంబంధించినటువంటి కంపెనీలో వాటాదారులుగా ఉన్నారనే అంశం ఇప్పుడు ఆ దేశవ్యాప్తంగా దీనికి సంబంధించినటువంటి అంశం పైన కొంత గందరగోళం అయితే ఏర్పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. దీని ఎఫెక్ట్ రేపు సోమవారం మార్కెట్స్ స్టాక్ మార్కెట్స్ ఓపెన్ అయితే మరోసారి అదానికి సంబంధించినటువంటి స్టాక్స్ మళ్ళీ వెనక్కి పడిపోయే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. Nalini.
Yes right Raju, thanks for the update.